హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడికి వచ్చామనుకుంటున్నారా? మేమైతే మా ఊరికి దగ్గరలో ఉన్న katravulapalli అనే గ్రామంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. శ్రావణ మాసం ఫస్ట్ సాటర్డే అయితే ఇక్కడికి వచ్చామండి. శ్రావణ మాసం శనివారం అయితే వెంకటేశ్వర స్వామి చాలా ప్రీతి కదా, సో అందుకని మేము ఒక twenty five to thirty members కలిసి వచ్చి ఇక్కడ వెంకటేశ్వర స్వామి గానామృతం పారాయణం అయితే చేద్దామని వచ్చామండి. రండి టెంపుల్ చూపిస్తాను. ముందుగా ఇక్కడ గజస్తంభం అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. దశావతారాలు ఉన్నాయండి గజస్తంభం చుట్టూరు కూడా చాలా బాగుంది. అలాగే ఎంటర్ అవుతుంటే టెంపుల్లోకి ఫస్ట్ ఫస్ట్ అమ్మవార్లు ఉన్నారండి. అమ్మవారు ఉన్నారు, శ్రీదేవి అమ్మవారు. ఈ రథం చూసారా అండి, బుల్లి రథం ఎంత బాగుందో స్వామిని ఊరేగించడానికి అయితేనటండి. అలాగే అమ్మవారిని దర్శనం చేసుకోండి. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. మధ్యలో స్వామి టెంపుల్ చూస్తే కనుక తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎంత బాగుంటారో, ఎంత చూసే కొలది చూడాలని మనకు అనిపిస్తుందో అదే విధంగా ఉన్నారండి. ఇక్కడ ఏడున్నర అడుగులు ఎత్తు అయితే స్వామి ఉన్నారండి. ఫేస్ అయితే కనుక అలా నవ్వుతూ ఎంత బాగుందంటే అంత బాగుంది. చూసే కొలది మనకు అలా చూడాలనిపిస్తుందండి. చాలా అయితే చాలా బాగుంది. మేమైతే స్వామిని చూసి అలా ఒక పాట పాడుకుని తన్మయత్వంలో అయితే ఉండి దర్శనం చేసుకుని వచ్చామండి భూదేవి అమ్మవారు. ఇదిగోండి మేమందరం కలిసి ఇలాగా స్వామి ముందు కూర్చొని వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే పారాయణం చేశాం. మీలో వెంకటేశ్వర స్వామి గానామృతం ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. వెంకటేశ్వర స్వామి గానామృతం అంటే స్వామివారు పద్మావతి దేవిని పెళ్లి చేసుకోవడం మొత్తం స్టోరీ. ఇంకా అన్ అది పారాయణం చేస్తుంటే మనం మనం ప్రతిదీ అంత డీప్గా ఉంటుందండి. ఊహించుకుంటుంటే స్వామి తన్మయత్వంలో మనకి అదొక పాజిటివ్ వైబ్రేషన్ అండి. చూసారండి స్వామి ఎంత అంటే ఎంత బాగున్నారో. ఇదిగోండి మేమందరం కలిసి తీయించుకున్న ఫోటో. మీరు కూడా ఈ వీడియో చూసి నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, గోవిందాన్ని కామెంట్ చేయండి. మేమందరం కలిసి తీయించుకున్న ఫొటోస్ అండి. ఇదండి ఈ వారం సంగతి. చేయండి. Thanks for watching. Please subscribe my channel Mana Godavari Diaries. Thank you. Bye bye.